Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మరొకసారి మీ అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైనటువంటి సినిమాతో మీ ముందుకు రావడం జరిగింది. సినిమా అనేది కేవలం వినోదం కాదు, ఇది మన మనసులో గుండెల దాకా తాకే భావనల సంకలనం. మనుషుల మధ్య సంబంధాలు, సమాజంలోని నిజాలు, మానవత్వ విలువలు అన్నింటినీ తెరపై ప్రతిబింబించే కళారూపం. ఈ సందర్భంగా మన ముందుకు వస్తుంది ఒక యథార్థ చిత్రం, ఒక సామాజిక సందేశం, ఒక మేలుకొలుపు. డబ్బుకి లోకం దాసోహం పంతొమ్మిది వందల డెబ్భై మూడులో విడుదలైనటువంటి సినిమా. మరి దానికి సంబంధించినటువంటి పరిచయం. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో విడుదలైన డబ్బుకి లోకం దాసోహం అనే ఈ చిత్రం మన సమాజాన్ని పట్టిపీడిస్తున్న ధనమంటేనే ప్రాధాన్యమని నమ్మే భ్రమను ఛేదిస్తూ నిజమైన మానవత్వానికి కళ్ళు తెరిపించే కథాంశంతో ఈ సినిమా తెరకెక్కడం జరిగింది. ఈ చిత్రాన్ని శక్తివంతమైన నటన, సామాజిక స్పృహతో కూడిన కథా నిర్మాణం మరియు బలమైన సంభాషణలు కలబోసి రూపొందించారు. ఇందులో మనం చూస్తాం, ఒక సాధారణ వ్యక్తి ధనవంతుల అహంకారానికి ఎలా ఎదురు దెబ్బిస్తాడో, సంపదే శాశ్వతం కాదని, మానవ విలువలే నిజమైన ధనం అని సమాజానికి ఎలా చూపిస్తాడో. ఇది ఒక సినిమా అంటే మానవతా విలువలను కలిగినది. ఇది సినిమా అనటానికి కాదు, కానీ ఇది మనమంతా ఆలోచించాల్సినటువంటి ఒక ప్రశ్న. మన జీవితాల్లో డబ్బు ఎంతవరకు అవసరం, అంతకంటే విలువైనది ఏమిటి? ఇప్పుడు మీ ముందుకు తెరుచుకోబోతున్నది డబ్బుకి లోకం దాసోహం అనేటువంటి సినిమా. మనసును కదిలించే ఈ ప్రయాణాన్ని మీరు కూడా అనుభవించండి. మనిషిని డబ్బు కంటే గొప్పదిగా చూపించే ఈ కథలో ఒక భాగం కావాలని ఆహ్వానిస్తున్నాం. మనసును తాకే సందేశం మీ హృదయాల్లో నిలిచిపోతుంది. ఈ సినిమాకు వచ్చినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. విచిత్రంగా ఒక అధికారిక మరి అవార్డు రికార్డు కాలేదు, కానీ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇది పెద్ద విజయం సాధించి శత దినోత్సవంతో పాటుగా రిపీట్స్ రన్స్ను కూడా నమోదు చేసుకుంది. అప్పట్లో సినిమాటోగ్రఫీ, సంగీతం, నటనకు పాపులర్ ప్రశంసలు లభించాయి. ఇదే అతని విశిష్ట గుర్తింపు. బ్యాక్ స్టోరీస్ మరియు నిర్మాణ విశేషాలు చూద్దామండి. కథ, సంభాషణలు రచయిత మోదుకూరి జాన్సన్ గారు. అతని రచనకు మంచి గుర్తింపు వచ్చింది. నిర్మాత మిడ్డే జగన్నాథరావు గారు, ఎస్విఎస్ ఫిలిమ్స్, ఎన్టీ రామారావుతో అనేక చిత్రాలు చేసినటువంటి ఈయన మరి దీన్ని నిర్మించగా దీనికి కూడా మంచి గుర్తింపు వచ్చింది. దర్శకుడు శ్రీ డి యోగానంద పల్లెటూరి సామాజిక నేపథ్యాన్ని తెరపై బలంగా ప్రసారం చేశారు. బాక్సాఫీస్ ఉచిత పెద్ద నిష్ పెద్ద విశేషాలు సినిమాకి సంబంధించి. మరి రెండు కోట్ల బడ్జెట్తో కానీ పదిహేను కోట్ల వసూళ్లతో అద్భుతమైన వాణిజ్య విజయం సాధించింది. చిత్రానికి యాభై ఏళ్ళు పూర్తవటానికి రెండు వేల ఇరవై మూడు జనవరి పన్నెండున ప్రత్యేకంగా జరుపుకున్నట్లుగా వార్తా రిపోర్టు ఉంది. అరుదైన తెలియని ఫ్యాక్ట్స్ దీనికి సినిమాకి సంబంధించి. స్పష్టమైన సామెత శీర్షిక డబ్బుకు లోకం దాసోహం అంటే ధనానికి లోకం ఎంత ప్రభావవంతమో తెలియజేస్తుంది. ఇది సంస్కృత తెలుగు కలయికతో రూపొందిన సామెత. పాటల సాహిత్యం అండ్ పందెం. ముఖ్యమైన పాటల్లో ఏక్ దో తీన్ చార్ పంచి పటాన్ అనేటువంటి పాట మంచి ప్రాచుర్యం పొందిన లైన్స్ ఉన్నాయి. గాథలో చమత్కారం, కథలో లాటరీ ట్రిక్ ఫ్లాట్ చాలా ప్రత్యేకంగా, ముఖ్యంగా అరుణ రాము మధ్య భావోద్వేగ పరిణామానికి ప్రధాన కారణమైన సన్నివేశంగా నిలిచింది. సంఘ వివాదాంశం. ధర్మారావు పాత్ర మేన్ సంచిక ఒక రెజిమెంట్ పార్టీ స్థానానికి ధనశక్తిని వాడటం ఆదివారపు ప్రజాస్వామ్యంపై ప్రతికూల సందేశాన్ని బలంగా అందిస్తోంది. పారిశ్రామిక అరుదైన చిత్ర బ్యాక్ ఆఫ్ యాభై ఏళ్ల పూర్తి సందర్భంగా ప్రత్యేక గుర్తింపు పొందింది. ఇప్పటికీ ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా ఈ సినిమా నిలుస్తుంది. పాత్రల పరిచయం. డబ్బుకు లోకం దాసోహం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మరి విడుదలైంది. రాము అనగా శ్రీ ఎన్టీ రామారావు గారి చిత్రంలో నాయక పాత్ర. సామాన్య కుటుంబానికి చెందిన యువకుడు ధనపిచ్చితో మనుషులు మారిపోతున్న సమాజంలో మానవీయత విలువలకు మరి ఇచ్చే వ్యక్తిగా మరి ఎన్టీ రామారావు గారు చూపించబడతారు. అనుకోకుండా లాటరీలో భారీ డబ్బు వస్తే సమాజం ఎలా మారిపోతుందో ఇది అనుభవించే అద్భుతమైన పాత్ర ఇది. అరుణ అనగా జమున గారు కథానాయకి పాత్ర. శ్రద్ధ గల సామాజిక బాధ్యత కలిగిన మహిళగా అరుణని చూపించారు. రాముని ప్రేమించి అతనికి మార్గదర్శకురాలుగా నిలుస్తుంది. డబ్బు వచ్చిన తర్వాత రాములో వచ్చే మార్పులను గమనిస్తూ నెమ్మదిగా అతన్ని మళ్ళీ నిజమైన విలువల వైపు మళ్ళిస్తుంది. ధర్మారావు అంటే శ్రీ ఎస్వి రంగారావు గారు ప్రతినాయక పాత్ర. ధనాన్ని శక్తిగా వాడే స్వార్థపరుడు. అధికారంపై పట్టు సాధించేందుకు డబ్బును రాజకీయంగా ఎలా వినియోగించాలో తెలిసిన మూర్ఖతత్వాన్ని ప్ర ప్రాతినిధ్యం వహిస్తాడు ఈయన. రాము జీవితానికి ప్రధాన ప్రతిస్పందనగా నిలిచే వ్యక్తి. అల్లు అనగా అల్లు రామలింగయ్య గారు హాస్యభరిత పాత్ర. రాముకు స్నేహితుడిగా ఉండే అతను డబ్బు వచ్చిన తర్వాత తన ప్రవర్తన ఎలా మారుతుందో చూపిస్తాడు. డబ్బు వల్ల మారిపోయే సామాజిక సంబంధాలను ఇతనిలో హాస్య రూపంలో చూపించారు. బండి రామయ్య గారు అనగా బండి నారాయణ పెద్ద వయసు గల వ్యక్తిగా, ఆచారాలు సంస్కృతి పట్ల నిబద్ధత కలిగిన వ్యక్తిగా, రామును చిన్నప్పటి నుంచి పెంచిన పెద్దగా మారుతున్న సమాజాన్ని చూసి బాధపడేటువంటి పాత్ర.
రామమ్మ అంటే సావిత్రి గారు గెస్ట్ రోల్ లేదా స్పెషల్ అపిరెన్స్లో ఈమె కనిపిస్తుంది. రాముకు తల్లి లాంటి మహిళ. డబ్బు వచ్చిన తర్వాత కుటుంబంలో వచ్చే మార్పులను కళ్ళారా చూస్తుంది. ఆమె పాత్ర మానవ విలువలు గాఢతను ప్రతిబింబిస్తుంది. తరుణి పాత్ర అంటే హర్షవర్ధిని లేదా శారద ఒకసారిగా పరిచయం లభించిన ఆడపాత్రలో ఒకరు. డబ్బుతో ఆకర్షితులయ్యే, లాభం కోసం మాత్రమే సానుభూతి చూపే యువతిని సూచించేటువంటి పాత్ర. రాముతో తాత్కాలికంగా దగ్గరవుతుంది, కానీ ఆర్థిక ప్రయోజనాల కోసం మాత్రమే అని పాత్రలో చూడవచ్చు. బ్రోకర్ అనగా రేలంగి గారు డబ్బు వచ్చిన వెంటనే ఆస్తి లాభాల కోసం చుట్టూ తిరిగే వ్యక్తి. నకిలీ భక్తిని చూపించి లాభాలు దక్కించుకోవాలనుకుంటాడు. గ్రామస్తులు సామాజికం. లాటరీ వచ్చిన తర్వాత రామును భక్తిగా చూసే గ్రామస్తులు డబ్బు వల్ల వారి మనస్తత్వం, ప్రవర్తన మారే విధానం ద్వారా సాంఘిక వ్యాఖ్యానాన్ని చూపిస్తారు. కథ మొదలు గ్రామీణ జీవితం, నిస్సహాయత. కథ ప్రారంభం ఒక గ్రామంలో నివసించే రాము అనగా ఎన్టీ రామారావు గారు అనే నిజాయితీ గల యువకుడిని పరిచయం చేస్తుంది. అతను చెరిగిపోయిన కుటుంబానికి చెందినవాడు. తండ్రి అప్పుల పాలే చనిపోయిన తర్వాత నడక బ్రతుకుతో ముందుకెళ్తూ కూలి పనులు చేస్తూ ఉంటాడు. అతని స్నేహితుడు గ్రామంలో చిరుతెల్లకాయగులుగా తిరిగే అల్లు అంటే అల్లు రామలింగయ్య గారు కామెడీ టైప్ వ్యక్తి. రామును ప్రేమించేది అరుణ అంటే జమున గారు విద్యావంతురాలు, నిజమైన విలువలు నమ్మే అమ్మాయి. లాటరీ విజయం ఊహించని మలుపు. ఒకరోజు రాము ఊహించిన విధంగా లాటరీ టికెట్ కొంటాడు. అది అతనికి పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది. ఈ విజయం అతని జీవితాన్ని తలకిందులు చేస్తుంది. గ్రామ గ్రామస్తులంతా అతనిని దేవుడిలా చూసే పరిస్థితి ఏర్పడుతుంది. అప్పటి వరకు అణగారిన వాడని చిన్నచూపు చూసినటువంటి వారు ఇప్పుడు తల ఉంచుతారు. అతని జీవితంలో ఆనందాలు గుప్పుమంటున్న అన్న గుప్పుమంటున్నట్లు అనిపిస్తోంది. పదవి, రాజకీయాల లోలాట. ఇంత డబ్బున్న రామును తన స్వార్థానికి వాడుకోవాలనుకుంటాడు ధర్మారావు అంటే శ్రీ ఎస్వి రంగారావు గారు. గ్రామంలోని ధనవంతుడు, అధికార ఆశగా బ్రతికే ఓ రాజకీయ నాయకుడు. ఆయన రామును తన వలలో వేసి రాజకీయాల్లోకి తీసుకెళ్తాడు. రాము రాజకీయాల్లో అడుగుపెట్టి పదవి కోసం పోటీ చేస్తాడు. ప్రజల ప్రేమపై గర్వపడతాడు. కానీ అది ఒక్క డబ్బు వల్లనేనని గుర్తించడు. మానవ సంబంధాల పతనం. రాము మారిపోతాడు. తనని నిజంగా ప్రేమించిన అరుణను ప్రక్కన పెడతాడు. నకిలీ ప్రేమను చూపించే ఒక కోటీశ్వరురాలి కుమార్తె వైపు ఆకర్షితుడవుతాడు. స్నేహితులు, పెద్దలు, కుటుంబ సభ్యులను మర్చిపోతాడు. డబ్బు గర్వంతో అన్నిటినీ కోల్పోతూ ఉంటాడు. విపత్కర పరిస్థితి, పతనం మొదలవుతుంది. ఇంతలో రాముకు వ్యతిరేకంగా ధర్మారావు కుట్ర చేస్తాడు. అతన్ని రాజకీయంగా పతనం చేస్తాడు. మోసపోయిన రాము డబ్బు కోల్పోతాడు. ప్రజలు తిరుగుబాటు చేస్తారు. తన దగ్గర ఎవరూ ఉండరు.
వేకువజామున నిజం తెలుసుకున్న రాము ఈ పరిస్థితుల్లో అరుణ అతనిని మళ్ళీ నడిపిస్తుంది. మానవీయతే నిజమైన విలువ అని గుర్తిస్తాడు. డబ్బు శాశ్వతం కాదని, మనుషులు మనసులు గెలవడమే గొప్పదని తెలుసుకుంటాడు. ప్రజలకు మళ్ళీ సేవ చేయాలనుకుంటాడు. కథ ముగింపు. మారిన మనిషి, మారిన లోకం. చివరికి రాము ధర్మారావు దుర్వినియోగాన్ని ప్రజల ఎదుట బహిరంగం చేస్తాడు. తాను మళ్ళీ మానవతా మార్గంలో నడవాలని ప్రజలకు ప్రామిస్ చేస్తాడు. అరుణ ప్రేమను తిరిగి పొందుతాడు. డబ్బు లేని జీవితం అయినా విలువలతో నిండిన జీవితం ప్రారంభిస్తాడు. సారాంశంగా డబ్బుకి లోకం దాసోహం అనేది డబ్బు వల్ల మనిషి ఎలా మారుతాడో, డబ్బు ద్వారా వచ్చే అపరాధాలు, దుర్నీతిని ఎలా ఎదుర్కోవాలో తెలిపే సామాజిక సందేశంతో కూడిన చిత్రం. ఈ కథలో డబ్బు యొక్క మాయ, రాజకీయాల స్వార్థం, ప్రేమలో నిజమైన విలువ, మానవీయతపై నమ్మకం, ఈ అంశాలన్నీ కలిపి చూపించారు. మరి సినిమాలో అనేక అద్భుతమైన మరి సన్నివేశాలు ఉన్నాయండి. వాటిలో మొదటి సన్నివేశంగా రాము జీవిత పరిచయం. స్థలం గ్రామంలో చాకరీ చేస్తున్న రాము. సంభాషణ. రాము అంటాడు, నిజాయితీతో జీవించాలంటే కష్టమే, కానీ మనిషిగా ఉండాలంటే ఇదే మార్గం అంటాడు. మరొక సన్నివేశంలో అరుణ ప్రేమికురాలి మనసు. స్థలం చెరువు గట్టు వద్ద. అరుణ అంటుంది, రాము నీకు ఎంత సంపన్నుడవో తెలుసా, నీ నైతికతే నీ ధనం అంటుంది. మరో సన్నివేశంలో లాటరీ బంపర్. స్థలం ఛాయ్ బండి వద్ద. వాణిజ్యవేత్త రాము, నీ టికెట్ గెలిచింది, లక్ష రూపాయలు వచ్చాయి నీకు అంటాడు. రాము ఆశ్చర్యంతో, నేను ఈ డబ్బుతో ఏం చేయాలి అని అంటాడు. మరొక సన్నివేశంలో మారిపోయే గ్రామస్తులు. రాము ఇంటి ముందు గ్రామస్తుడు, రాముగారు మీరు మా యజమానులు, ఇప్పుడు మమ్మల్ని మర్చిపోకండి అంటాడు. రాము అంటాడు తలనిప్పుకుని, ఇదంతా ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు అంటాడు. మరొక సన్నివేశంలో ధర్మారావు కుట్ర మొదలు. స్థలం ధర్మారావు బంగ్లా. ధర్మారావు అంటాడు, రాముని డబ్బుతోనే నేను రాజకీయం గెలవాలి, అంతేకాదు ప్రజల మధ్యలో నా ముద్ర వేయాలి అని అంటాడు. మరొక సన్నివేశంలో పదవికి పోటీ, రాములో మార్పు వస్తుంది. స్థలం సభా ప్రాంగణం. రాము పబ్లిక్లో మీకు సేవ చేయాలన్న ఆశతోనే నేను ముందుకు వచ్చాను అంటాడు. అయితే అతని మాటల వెనుక డబ్బు మితిమీరిన ధ్వని ఉంటుంది. మరి మరొక సన్నివేశంలో అరుణ్తో వివాదం. స్థలం రాము ఇంట్లో. అరుణ్ అంటుంది, నీ భవిష్యత్తుకి నీ డబ్బే కాదు నీ మనసు అవసరం అంటుంది. రాము అంటాడు, ఇప్పుడు నాకు నీ సలహాలు అవసరం లేదు అరుణ అంటాడు. మరొక సన్నివేశంలో కొత్త అమ్మాయి ఆకర్షణ. స్థలం పార్టీ వేదిక. పరిచయ యువతి. రాముగారు మీ డబ్బు చూస్తేనే ప్రేమ వచ్చేస్తుంది అంటుంది. రాము నవ్వుతూ స్వాగతిస్తాడు. మారిన వ్యక్తిత్వ సూచన.
మరొక సీన్లో రాజకీయ కుట్ర మరియు పతనం. స్థలం ఎన్నికల సభ తరువాత ధర్మారావు ప్రెస్కు ఇలా ప్రెస్లో ఇలా చెప్తాడు, ఈ ఈ రాము డబ్బుతో ప్రజలను మోసం చేస్తున్నాడు. రాము అవమానంతో అంటాడు, ఇవన్నీ అబద్ధాలు, కానీ నమ్మించే శక్తి నాకు లేదు అని అంటాడు. మరొక సన్నివేశంలో తల్లి పాత్రలో ఆవేదన. స్థలం ఇంట్లో ఒక మూల. రామమ్మ అంటుంది, డబ్బు ఉన్నప్పుడు మాత్రమే నీ వెంట నీ వెంటే ఉన్నారన్నది ఇప్పుడు నీవు తెలుసుకోవాలి అంటుంది. మరొక సన్నివేశంలో అరుణ తిరిగి తోడుగా రావటం. అరుణ రాము తడబడటం తప్పు కాదు, కానీ మళ్ళీ నడవటం గొప్పది అంటుంది. రాము అంటాడు, నాకు నిజమైన వెలుగు నీవే అని చాలా ఆలస్యంగా అర్థమైంది అరుణ అంటాడు. మరి చివరి సన్నివేశంగా ప్రజల ముందే మారిన మానవత స్వరూపం. రాము సభలో ఈ విధంగా అంటాడు, ఇన్నాళ్ళు డబ్బు కోసం పరిగెత్తాను, కానీ మానవ విలువలు కోల్పోయాను. ఇప్పటికైనా నేనేదో నేర్చుకున్నాను. లోకానికి దోహోసం దాసోహం చేసే డబ్బుకు దాసుడు అవ్వకూడదని నేర్చుకున్నాను అనేటువంటి సన్నివేశం. డబ్బుకి లోకం దాసోహం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మరి విడుదలైంది. సినిమా ముగింపు. సినిమా చివరి భాగంలో రాము అనే సామాన్య యువకుడు అనుకోకుండా వచ్చిన డబ్బు వల్ల తన జీవితంలో సంభవించిన మార్పులను, మానవ సంబంధాలలో ఏర్పడిన దూరాన్ని, తన సొంత విలువలు, ప్రేమను ఎలా కోల్పోయాడో గ్రహిస్తాడు. తన డబ్బు, పేరు, ప్రభావం అన్నీ కొట్టుపడిన తర్వాత తన చుట్టూ ఉన్న వాళ్ళంతా ఎలా అతనిని వదిలేశారో చూసి విస్మయానికి లోనవుతాడు. ఆ సమయంలో అరుణ్ అనే నిజమైన ప్రేమికురాలు అతని ప్రక్కన నిలుస్తూ అతనికి మానవీయత, ప్రేమ, నిస్వార్థత గురించిన నిజమైన విలువలు గుర్తు చేస్తుంది. రాము తన తప్పులను తెలుసుకొని డబ్బుకు డబ్బు నాకు మార్గం కాదు, మానవతా విలువలు మాత్రమే నా లక్ష్యం అని అంగీకరిస్తాడు. అతను తన గతాన్ని మార్చలేనప్పటికీ భవిష్యత్తు మారుస్తానని సంకల్పిస్తాడు. ప్రజలలో మానవీయత, నమ్మకం నింపేందుకు ముందడుగు వేస్తాడు. ముగింపు సందేశం: డబ్బు శాశ్వతం కాదు, మానవతే మహతం అనే గాఢమైన సందేశంతో సినిమా ముగిస్తుంది. ఈ చిత్ర ముగింపు ఒక మేలుకొలుపు. మన జీవితం డబ్బు చుట్టూ కాకుండా విలువల చుట్టూ తిరగాలని స్పష్టంగా చెబుతుంది. డియర్ ఫ్రెండ్స్, మరి ఇంతవరకు డబ్బుకు లోకం దాసోహం అనేటువంటి సినిమా కథను మీరు శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి Godari Keratalu అనే మా యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you one and all.